బాబు సార్, హలో.
మెటీరియల్ ఏదైతే ఉందో మనకు మన డాంబర్ అంటాము, దాంట్లోనే దీన్ని మిక్స్ చేస్తాము. ఆ యొక్క డాంబర్లో ఏదో తారులో, ఆ డాంబర్లో కలిపేటువంటి యొక్క కొత్త మెటీరియల్ వాడడం వలన ఏదైతే ఇప్పుడు ఉండేటువంటి మన రోడ్ల పరిస్థితులను బట్టి ఇప్పుడు ఉండేటువంటి హెవీ హెవీ కంటైనర్లు కానీ 60 టన్నులు, 50 టన్నులు, 70 టన్నులు రావడం వలన రహదారులన్నీ కూడా త్వరలోనే బాగా తొందరగా దెబ్బతింటా ఉన్నాయి. దానికి కొత్త టెక్నాలజీలు తీసుకురావాలని చెప్పి ఈ యొక్క కొత్త టెక్నాలజీలు తీసుకొని ఈరోజు పరీక్ష చేయాలి, దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పి ఈడ ఒక ట్రయల్ మాత్రమే చూసాం మేము. ఆ ట్రయల్లో తెలిసిన విషయాలు ఏంటంటే, మనం ఇప్పుడు శాంపుల్ ఎగ్జాంపుల్ ఇందాకే ఈఎన్సీ గారు చెప్పినట్టు 1 కిలోమీటర్ మన సీసీ రోడ్డు వేస్తే 15 నుంచి 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయితే గ్యారంటీగా ఉంటాయి. అదే మనం బీటీ రోడ్డు వేస్తే కాస్ట్ పెరుగుతుంది. అంటే సీసీ రోడ్డు కాస్ట్ పెరిగితే రెన్యువల్స్ కానీ మెయింటెనెన్స్ కానీ ఏమీ ఉండవు. ఇప్పుడు వేసిన రోడ్లు మనకు దాదాపుగా ఒక 3 సంవత్సరాల తర్వాతనే మెయింటెనెన్స్కి వస్తూ ఉన్నాయి. ఆ మెయింటెనెన్స్ వేయాలంటే 3 సంవత్సరాలకు ఆల్మోస్ట్ మళ్ళీ ఒక రెన్యువల్ చేయాలి. అంటే మనకి 24 లక్షలు ఖర్చు అయితే దాదాపుగా దాంట్లో 50% రెన్యువల్కి అవుతుంది. ఇప్పుడు ఈ టెక్నాలజీ వల్ల కాస్ట్ పెరుగుతుంది. కొద్దిగా కొద్దిగా కాస్ట్ పెరిగినా మనం 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు రెన్యువల్ చేయాల్సింది డబల్, అంటే 8 సంవత్సరాలకు. ఈరోజు ఒక 24 లక్షలు పెట్టుబడి పెట్టాలి. రేపు రెన్యువల్కి వచ్చినప్పుడు 24 12 36 లక్షలు అవుతుంది. ఆ విధంగా కాకుండా ఈ 24 లక్షల రూపాయల పెట్టుబడితో పెట్టేదాన్ని మనకు ఒక 10 లక్షల రూపాయల కాస్ట్ పెరిగింది. మరి అప్రాక్సిమేట్ చెప్తున్నా ఇవన్నీ కూడా. ఇవెంత 4 lakhs only. అంటే ఇప్పుడు వాడేటటువంటి టెక్నాలజీ కిలోమీటర్కి 24 లక్షల మనకు మామూలుగా
4 lakhs. 24 lakhs.
మనది 24 లక్షలు only BC layer sir.
Only BC layer వేస్తే 24 లక్షల రూపాయలు మనకు బీసీ లేయర్కు ఒక కిలోమీటర్కు ఖర్చు వస్తూ ఉంది. ఈ రోడ్డు కండిషన్ బట్టి కానీ మన రోడ్ల సాయిల్ని బట్టి కానీ. ఆ 24 లక్షలు కాకుండా ఇంకొక 4 లక్షల రూపాయలు అంటే 24 4 28 లక్షల వలన 3-4 సంవత్సరాలుగా రెన్యువల్ చేయాల్సినటువంటిది 8 సంవత్సరాల వరకు కూడా రెన్యువల్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు ప్రూవ్ చేస్తామంటున్నారు.
4 లక్షలు అంటే ఇంకో 24 లక్షలతో రెన్యూ చేయవలసింది మనకి 18 లక్షలు సేవింగ్
మిగులుతుంది సేవ్. అంటే 24 మళ్ళీ 24 ఖర్చులు చేసేదానికంటే 18 లక్షల సేవ్, అంటే 50, 60, 60, 80% మనకు సేవింగ్ వస్తుంది.
సేవింగ్
ఆ సేవింగ్ కోసమే ఈ కొత్త టెక్నాలజీని తీసుకురావడము.
ప్లస్ స్ట్రెంగ్త్ క్రాక్ పడదు.
స్ట్రెంత్ వస్తుంది, మెయింటెనెన్స్ ప్రాబ్లం లేవు, క్రాకులు రా ఎగ్జాంపుల్స్ కావచ్చు. ఆ రోడ్ల ఇతర దేశాల్లో వాళ్ళు వాడేటువంటి కంట్రీలలో కూడా వచ్చి చూపిస్తామంటున్నారు. దానిలో భాగంగా మేమేం చెప్పామంటే, సరే అక్కడ సాయిల్ కావచ్చు, అక్కడ ఉండేటువంటి అనుకూల వాతావరణాన్ని బట్టి కూడా కొన్ని రోడ్లు మెయింటైన్ అవుతాయి. అంటే ఒక చోట సాయిల్ రెడ్ సాయిల్ ఒక చోట ఉంటుంది, వరి మల్లు కానీ ఇటు నీటి సాగు ఉంటే అక్కడ కూడా కొంత విధంగా ఉంటుంది. ఇక్కడ మన సాయిల్కు కానీ ఆంధ్రప్రదేశ్ రోడ్లకు తగినటువంటి ఈ సాయిల్ కండిషన్ బట్టి ఈ సాయిల్కి ఏ విధంగా ఉంటుందనే దాని మీద కూడా వాళ్ళు రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్లో భాగంగానే ఈరోజు మీకు ఇక్కడ ఒక కిలోమీటర్ మేము వేసి చూపిస్తాము. మీరు వేసిన తర్వాత మీ యొక్క ఏదైనా ఐఐటి వాళ్ళతో కానీ ఇంకా ఎవరిదైనా సరే టెక్నికల్గా కూడా కొన్ని శాంపుల్స్ తీసుకొని ప్రయోగం చేస్తే కూడా వాళ్ళు కూడా రిపోర్ట్ ఇస్తారు. ఆ ప్రయోగం చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు తీసుకుంటాం. అనునిత్యము మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, కాస్ట్ తగ్గించండి, దానిని మళ్ళీ రెన్యువల్కి రావాలని తగ్గించండి, క్వాలిటీ ఇవ్వండి, కాస్ట్ తగ్గించండి, క్వాలిటీ ఇవ్వండి. ఎప్పుడైతే కాస్ట్ తగ్గించి క్వాలిటీ ఇస్తామో ప్రభుత్వం మీద కూడా ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గుతుంది. ఆ ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు కొత్తగా ఈ యొక్క ఫైబర్ దాన్ని కూడా తీసుకొచ్చి ఆ ఫైబర్ మిక్సింగ్ దాంట్లో ఫైబర్ మిక్స్ చేయడం కూడా జరిగింది. ఉదయం కూడా అక్కడ ఏదైతే ప్లాంట్ ఉందో ఆ ప్లాంట్ దగ్గర కూడా ఆ విధంగా చూపించడం జరుగుతుంది. ఆ మెటీరియల్ ఉంది అక్కడ, ఆ ఫైబర్ మెటీరియల్ దాన్ని కూడా ఆ ఫైబర్ దాని వల్ల కూడా చేస్తూ ఉన్నాము. త్వరలోనే దీని మీద అన్ని కూడా తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి
Pieces చిన్న పీసెస్, హాఫ్ కేజీ వచ్చింది.
లేదు కాబట్టి వారి సూచనలు సలహాలు గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకున్న తర్వాత దీని మీద కూడా రిపోర్ట్ ఇచ్చి ఖచ్చితంగా కూడా దీన్ని అమలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తాం. Thank you.